ఒకటేసారి కాదురా.
హాయ్ ఫ్రెండ్స్, పద్మ పద్మ హాయ్ చెప్పు.
ఈ
అగో పద్మ అయితే, పద్మ వాళ్ళ బండి అయితే అది. ఇక కూరగాయలు అయితే ఎట్లా అమ్ముతాను చూడు, గిరాకీ వచ్చిర్రు. ఇగో రేణుకక్కల బండి అయితే ఇది.
రేణుకక్కల బండి అయితే ఇది. మా దగ్గరికి వచ్చిన లగ్గు అడుగుతారు, మేము అయినా ఇచ్చేస్తాం.
ఇగో మైసమ్మ బండి అయితే ఇది. ఇట్లా వీళ్ళకైతే ఇక మాకు మార్కెట్ కావాలంటే ఎవరైతే ఇయ్యలేదు. ఇయ్యకపోతే మేమైతే రోడ్ల మీద పెట్టుకొని అమ్ముతాం. మైసవ్వ అన్నం తిన్నావా మైసవ్వ?
తిన్నా.
అదైతే సరుప బండి గిరాకీ మీద ఉంది, మాట్లాడతలేదు. సరుపక్క హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మాకు ఇవే ఏమంటారు కదా మార్కెట్ ఏంటిది రా
మార్కెట్ చైర్మన్.
మా మార్కెట్ చైర్మన్ ఈమె. మా కూరగాయలు తక్కువకి ఎత్తలేదు, ఎక్కువ రేటుకి ఎత్తుంది.
అవి వీళ్ళు
లైక్ కొట్టండి కానీ మాకే కొట్టండి, ఆమె కొట్టకండి.
ఈమె మొత్తం పుణ్యానికి అమ్ముతుంది. ఇక పుణ్యానికి అమ్ముతుంది. నేనైతే ఎక్కువ ఖరీదుకి వేస్తా, వీళ్ళైతే పుణ్యానికి అమ్ముతారు మొత్తానికి. కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి, ఈరోజు వచ్చినాయి అన్ని తాజా తాజాగా. చూసారా ఫ్రెండ్స్, రేణుకక్కయ్య కూడా ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలన్నీ. చిక్కుడే గింజకు చిక్కుడే వచ్చింది. వీళ్ళందరూ మా ఈడ గీడ పాన్ షాప్ కాడ మా షాప్, ఈ బ్రిడ్జి ఒక ముందుకు మా షాప్ అయితే ఈడ ఉండే. కానీ మా షాప్ అయితే కిలోమీటర్ దూరానికి పోయింది, అక్కడ పోయింది. అక్కడ పోయిన కాంచాలి నెలకొకసారి ఇక్కడికి వస్తా. ఇక నేను పోగానే ఇగరా ఇగరా అని పిలుస్తా ఉంటారు, పిలుస్తారు.
ఇగరా ఇగరా అని పిలుస్తారు.
ఇక ఏటన్నా పండ్లకో ఏటన్నా పోయిందనుకో ఇగరా ఇగరా
ఏం చేయాలి? ఇక ఓనియం, ఇక ఓనియం మా దగ్గరనే ఉండాలని చెప్పు.
అని పిలుస్తా ఉంటారు. ఇక ఫ్రెష్ ఫ్రెష్ క్యారెట్ అయితే ఎట్లున్నా చూడు, కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయని క్యారెట్ అయితే బాగాలే.
ఇక ఫ్రెండ్స్ విడిపోయి క్యారెట్ డిమ్ ఉంది, క్యారెట్ వాడు అట్లా వేసిండు.
మరి మేము ఆ చెల్లి అట్లా మేము పెట్టాలా కూరగాయలు రేట్లు ఎక్కువ
మరి పెట్టు, కూరగాయ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఏ రేట్లు ఎక్కువ, కూరగాయ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు రేట్లు ఎక్కువనే ఉంటాయి, తక్కువ ఉన్నప్పుడు తక్కువ ఉంటాయి.
సేటు ఫస్ట్ నుంచి వేసిండు, ఇప్పుడు ఎత్తలేడు. మాకు మేము పోతే తట్ట ఇచ్చిండు అట్ట
మమ్మల్ని పోతే వెళ్ళగొట్టేది. హాయ్ ఫ్రెండ్స్, మేము పోతాం ఇక వెళ్ళగొట్టేది. ఇక బాధ అనిపించి ఇక పోతలేం ఫ్రెండ్స్ అని నేను చెప్పాను.
చెప్పు.
మా ఎల్లేసి అడిగి పోగానే వెళ్ళగొట్టేది. ఎల్లేసుకు చూపించేవారు ఏం లేదు. ఆహా మా చెల్లి చెప్పింది రెండు ఆహా అంటాడు.
మరి ఎల్లగొట్టకపోతే పైసలు లేకపోతే పైసలు ఇయ్యరు, ఏమి ఇయ్యరు.
ఇచ్చిందే. ఇప్పుడు ఇవన్నీ ఉత్తానే ఎత్తారు ఫ్రెండ్స్ మాకు.
కూరగాయలు వేసుకున్నాక వారం రోజులకు పైసలు ఇస్తే వాళ్ళని ఎత్తారా చెప్పు.
మేము ఉత్తానే వేసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్లేసాం.
ఆ? అవి వచ్చిన హైబ్రిడ్, మనం తినేదే హైబ్రిడ్.
హైబ్రిడ్.
అంత హైబ్రిడే.
మనుషుల హైబ్రిడ్.
మరి లేకపోతే మనుషులే హైబ్రిడ్ గదని కానాడు ఎవడే?
అంతే.
అప్పుడు మంచి.